హలో ఫ్రెండ్స్, ప్రకృతి మాట్లాడకుండానే మనకు చాలా విషయాలు చెబుతుందని అంటారు. సీతాకోక చిలుకలు, తేనెటీగలు లేదా ఎర్రచీమలు వంటి చిన్న జీవులు కేవలం కీటకాలు మాత్రమే కాదు, విశ్వం యొక్క దూతలు. ఈరోజు వీడియోలో మన ఇళ్లలోకి రావడం శుభానికి సంకేతం అని చెప్పే 7 కీటకాల గురించి మేము మీకు చెప్పబోతున్నాము. ఈ కీటకాలు మన ఇళ్లలోకి రావడమే కాకుండా వాటితో పాటు సంపద, ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టం యొక్క ఆశీర్వాదాలను కూడా తెస్తాయి. కాబట్టి చివరి వరకు వీడియోను చూడండి, ఎందుకంటే బహుశా ఈ సంకేతాలలో ఒకటి మీ ఇంట్లో ఉండవచ్చు. ఇంట్లో కీటకాల రాక సాధారణం. కాని మన ప్రాచీన గ్రంథాలు, వాస్తుశాస్త్రం మరియు జ్యోతిష్య శాస్త్రంలో వాటి రాక కేవలం యాదృచ్ఛికంగా పరిగణించబడదు. కొన్నిసార్లు ఈ చిన్న జీవులను శుభ లేదా అశుభ సంకేతాలుగా పరిగణిస్తారు. హిందూ మతంలో ప్రకృతిలోని ప్రతి వస్తువును దేవుని భాగంగా పరిగణిస్తారు. మొక్కలు, జంతువులు, పక్షులు మరియు కీటకాలు కూడా ఏదో ఒక సందేశాన్ని కలిగి ఉంటాయి. ఈ రోజు ఇంట్లోకి రావడం శుభ సంకేతంగా పరిగణించబడే 7 కీటకాల గురించి మనం మాట్లాడుతాము. వాటి రాక మీ జీవితంలో అదృష్టం, సంపద, శ్రేయస్సు, ప్రేమ మరియు పురోగతికి తలుపులు తెరుస్తుంది. కాబట్టి ఈ 7 కీటకాల మతపరమైన మరియు వాస్తు ప్రాముఖ్యతను అన్వేషిద్దాం. ముందుగా ఒకటి గురించి మాట్లాడుకుందాం. సీతాకోక చిలుక. ఇంట్లోకి సీతాకోక చిలుక రాక చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. సీతాకోక చిలుక ఆత్మను సూచిస్తుందని పురాతన నమ్మకం. రంగురంగుల సీతాకోక చిలుకలు పదే పదే ఒక ఇంటికి వస్తే వాతావరణం చాలా సానుకూలంగా ఉంటుందని మరియు లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని అర్థం. పసుపు సీతాకోక చిలుక రాక సంపదను సూచిస్తుంది. అయితే తెల్ల సీతాకోక చిలుక శాంతి మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఆకుపచ్చ సీతాకోక చిలుక ఆరోగ్యానికి చిహ్నంగా పరిగణించబడుతుంది మరియు ఇంటిలోపల నీలి సీతాకోక చిలుక ఎగురుతున్నట్లు కనిపిస్తే కుటుంబ సభ్యుల కోరికలు త్వరలో నెరవేరుతాయని సూచిస్తుంది. సీతాకోక చిలుక ఒక వ్యక్తిపై వాలితే ఆ వ్యక్తికి దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయని కూడా అంటారు. ఇప్పుడు 2 తేనెటీగల గురించి మాట్లాడుకుందాం. మీ ఇంట్లోకి తేనెటీగ ప్రవేశించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మీ ఇంట్లో ఏదైనా శుభ సంఘటన జరగబోతుందని లేదా సంపద పెరుగుతుందని సూచిస్తుంది. తేనెటీగ శ్రేయస్సు, కృషి మరియు సమిష్టిత్వాన్ని సూచిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. మీ ఇంటి దగ్గర తేనెటీగ ఏర్పడితే మీ సంపద పెరగబోతుందని అర్థం. ఇది లక్ష్మీదేవి రాకకు సూచికగా కూడా పరిగణించబడుతుంది. కొంతమంది దీనిని భయంతో చూసినప్పటికీ మతపరమైన కోణం నుండి ఇది చాలా శుభ సంకేతం. మూడవ స్థానంలో రావడం 3 ఎర్రటి పురుగు. ఈ చిన్న కీటకం ఇంట్లో, ముఖ్యంగా ఆలయం లేదా ప్రార్థనా స్థలం దగ్గర కనిపిస్తే శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎరుపు రంగు ఉండటం ఎల్లప్పుడూ అదృష్టం మరియు శక్తికి చిహ్నంగా ఉంది. పేడపురుగు సూర్య భగవానుడి దూత అని విజయం, ప్రమోషన్ మరియు పురోగతి సందేశాలను తీసుకువస్తుందని నమ్ముతారు.
ఇది సంపదతో సంబంధం ఉన్న సంకేతంగా కూడా పరిగణించబడుతుంది. ఈ కీటకం మీ తలుపు దగ్గర కనిపిస్తే అది త్వరలో శుభవార్త వస్తుందనడానికి సంకేతం. 4 శతపాదుల రాక చాలా మందిని భయపెడుతుంది. కాని మత విశ్వాసాలు దానిని శుభ సంకేతంగా భావిస్తాయి. ఇంట్లో శతపాదులను చూడటం ప్రతికూల శక్తి యొక్క వెదజల్లడాన్ని సూచిస్తుందని గ్రంథం చెబుతోంది. ఈ జీవి భూమి మూలకంతో సంబంధం కలిగి ఉంటుంది మరియు దాని రాక ఇంటికి స్థిరత్వం మరియు ఆర్థిక బలాన్ని తెస్తుంది. రాత్రిపూట ప్రార్థన స్థలం దగ్గర శతపాదులు కనిపిస్తే అది లక్ష్మీదేవి రాకను సూచిస్తుందని కూడా చెబుతారు. అయితే అది పదే పదే కనిపిస్తే లేదా ఎవరినైనా కాటేస్తే అది ఇంటి వాతావరణంలో అసమతుల్యతను సూచిస్తుంది. దీనిని హవన, అగ్నిత్యాగం లేదా వాస్తు శుద్ధి ద్వారా పరిష్కరించాలి. ఇప్పుడు 5 ఎర్రచీమల గురించి మాట్లాడుకుందాం. ఇంట్లోకి ఎర్రచీమల రాక గురించి విన్నప్పుడు ప్రజలు తరచుగా ఆందోళన చెందుతారు. కాని మతపరమైన కోణం నుండి వాటిని చాలా శుభప్రదంగా భావిస్తారు. ఎర్రచీమలను లక్ష్మీదేవి దూతలుగా భావిస్తారు. అవి ఇంట్లోకి ప్రవేశించినప్పుడు సంపద రాబోతోందని అర్థం. అవి వంటగదిలో లేదా ఆహారం దగ్గర కనిపిస్తే ఇంట్లో ఆహారం మరియు డబ్బు కొరత ఎప్పటికీ ఉండదని ఇది సంకేతం. ఎర్రచీమలు ఒక దిశ నుండి వచ్చి మరొక దిశ నుండి వెళుతున్నట్లు కనిపిస్తే అది ప్రయాణం లేదా వ్యాపారంలో లాభాన్ని సూచిస్తుందని వాస్తుశాస్త్రం కూడా చెబుతుంది. అయితే నల్లచీమల సంఖ్య ఎక్కువగా ఉండటం తరచుగా ప్రతికూల సంకేతంగా పరిగణించబడుతుంది. 6 మినుగురు పురుగు రాత్రిపూట ఇంటి చుట్టూ లేదా ప్రాంగణంలో కనిపించే ఈ చిన్న మెరుస్తున్న కీటకం అదృష్టానికి సంకేతం. మినుగురు పురుగులను కాంతి మరియు ఆశకు చిహ్నంగా భావిస్తారు. వాటి రాక మీ జీవితం నుండి చీకటి తొలగిపోబోతుందని మరియు కాంతి కనిపించబోతోందని సూచిస్తుంది. ఇది కొత్త ప్రారంభాలు, విజయం మరియు శుభ అవకాశాలను సూచిస్తుంది. ఒక కుటుంబ సభ్యుని దగ్గరికి ఒక తుమ్మెద వచ్చి మెరుస్తుంటే ఆ వ్యక్తి యొక్క నెరవేరని కోరిక నెరవేరబోతుందని చాలా చోట్ల చెబుతారు. చివరగా 7 గురించి మాట్లాడుకుందాం. సాలీడు. చాలామంది సాలెపురుగులను అశుభంగా భావిస్తారు, కాని ఇది పూర్తిగా నిజం కాదు. నిజానికి ఒక సాలీడు ఇంటి శుభ్రమైన మూలలో తన వల తిప్పితే అది ఇంట్లో సంపద మరియు శ్రేయస్సు వ్యాపించబోతోందని సూచిస్తుంది. సాలీడు లక్ష్మీదేవిని సూచిస్తుందని కూడా చెబుతారు. ఆమె కష్టపడి మరియు సమయంతో ఇంట్లో క్రమంగా సంపదను కూడబెట్టుకుంటుంది. అయితే వలలు చాలా ఎక్కువగా మారి మలినాన్ని వ్యాపింపజేస్తే అది ప్రతికూల ప్రభావాలను చూపుతుందని గుర్తుంచుకోవాలి. అయితే ఒకటి లేదా రెండు చోట్ల సాలే పురుగు వల ఏర్పడటం వాస్తు ప్రకారం సానుకూల సంకేతం. 7 కీటకాలతో పాటు ఆకుపచ్చ మిడత, నల్ల సీతాకోకచిలుక లేదా నీలి బీటిల్ వంటి కొన్ని ఇతర జీవులకు కూడా వాటి సొంత ప్రాముఖ్యత ఉంది.
కానీ ఈ 7 కీటకాలు సీతాకోక చిలుక, తేనెటీగ, లేడీబగ్, సెంటిపెట్, ఎర్రచీమ, మినుగురుపురుగు మరియు సాలీడు రాబోయే మార్పు, శుభ అవకాశాలు మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదాలను సూచించే లోతైన చిహ్నాలను కలిగి ఉంటాయి. ఈ జీవులు మీ ఇంట్లో పదే పదే కనిపిస్తే భయపడాల్సిన అవసరం లేదు. దీనికి విరుద్ధంగా విశ్వం మీ శక్తిని వింటుందని మరియు మీ జీవితంలో శుభ సంఘటనలు జరగబోతున్నాయి అనడానికి ఇది సంకేతం. ఈ సంకేతాలకు కృతజ్ఞతను వ్యక్తపరచడం కూడా ఒక ఆధ్యాత్మిక ప్రక్రియగా పరిగణించబడుతుంది. ప్రకృతి ఒక సంకేతాన్ని ఇచ్చినప్పుడు మనిషి దానిని అర్థం చేసుకోవాలి అని గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి తదుపరిసారి సీతాకోక చిలుక, మినుగురు పురుగు లేదా తేనెటీగ మీ ఇంటికి వచ్చినప్పుడు అదృష్టం మిమ్మల్ని చూసి నవ్వబోతోందని అర్థం చేసుకోండి. జీవితంలో చిన్న సంకేతాలు తరచుగా పెద్ద మార్పులకు నాంది పలుకుతాయి. ప్రకృతి ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మనకు సందేశాలను పంపుతుంది. కొన్నిసార్లు పువ్వులు వికసించడం ద్వారా, కొన్నిసార్లు పక్షుల గానం ద్వారా మరియు కొన్నిసార్లు ఈ చిన్న కీటకాల రాక ద్వారా. మనం ఈ సంకేతాలను భక్తి, విశ్వాసం మరియు సానుకూల దృక్పథంతో చూస్తే అవి మన జీవితాల్లో కొత్త దిశ మరియు ప్రేరణను అందిస్తాయి. కాబట్టి తదుపరిసారి మీరు ఈ 7 శుభ కీటకాలను మీ ఇంట్లో చూసినప్పుడు వాటిని తరిమి కొట్టడానికి బదులుగా వాటిని స్వాగతించండి. ఎందుకంటే అవి అదృష్టం, విజయం మరియు శ్రేయస్కు తలుపులు తెరవడానికి వచ్చి ఉండవచ్చు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన, అది పెద్దదైనా లేదా చిన్నదైనా, కొంత ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంటుంది. హిందూ మతం మరియు వాస్తుశాస్త్రం ఒక శుభమైన లేదా అశుభమైన సంఘటన జరగబోతున్నప్పుడు ప్రకృతి ముందుగానే సంకేతాలను అందించడం ప్రారంభిస్తుందని నమ్ముతుంది. ఈ సంకేతాలు కొన్నిసార్లు కలల ద్వారా, కొన్నిసార్లు జంతువులు మరియు పక్షుల రూపంలో మరియు కొన్నిసార్లు మన ఇంటి వాతావరణం, వాసన లేదా దిశలో సూక్ష్మమైన మార్పుల రూపంలో వస్తాయి. అటువంటి సంకేతాలను అర్థం చేసుకున్న వ్యక్తి జీవితంలో రాబోయే ఒడిదుడుకులను ఊహించి సరైన దిశలో అడుగులు వేయగలడు. ఈరోజు మీ ఇంట్లో లేదా జీవితంలో దేవుళ్ల ఆశీస్సులు మీపై కురిపించబోతున్నాయని మరియు మీ అదృష్టం ప్రకాశించబోతోందని సూచించే అనేక శుభ సంకేతాల గురించి మేము మీకు చెప్తాము. మొదట సహజ సంకేతాల గురించి మాట్లాడుకుందాం. తెల్లవారుజామున మీ ఇంటి చుట్టూ లేదా మీ ఇంటి పైకప్పుపై పక్షుల గుంపు కిలకిలలాడుతుంటే, ముఖ్యంగా చిలుకలు, పిచ్చుకలు లేదా మైనాలు వంటి పక్షులు కనిపిస్తే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మీ ఇంట్లో శక్తి సానుకూలంగా ఉందని మరియు శుభవార్త రాబోతోందని సూచిస్తుంది. కొన్నిసార్లు మీరు ఉదయం కోకిల యొక్క తీపి పిలుపు వింటే అది ప్రేమ, సామరస్యం మరియు కుటుంబ ఆనందాన్ని సూచిస్తుంది. అదేవిధంగా మీ పైకప్పుపై తెల్ల పావురం కూర్చుంటే అది చాలా శుభ సంకేతమంటే మీ ఇంటికి శాంతి, శ్రేయస్సు మరియు అదృష్టం రాబోతోందని అర్థం. పావురాన్ని వాస్తులో శాంతిదూత అని పిలుస్తారు కాబట్టి దాని రాక విశ్వశక్తి సమతుల్యతను సూచిస్తుంది. ఇప్పుడు మీ ఇంట్లో సంభవించే సంకేతాల గురించి మాట్లాడుకుందాం.
ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా మీ ఇంట్లో అకస్మాత్తుగా ధూపం లేదా సువాసన వాసన వస్తే, మరేది మండకపోయినా అది దైవిక ఉనికికి సంకేతం. అంటే ఒక దేవత లేదా దేవత యొక్క ఆశీర్వాదం మీ ఇంట్లోకి ప్రవేశించిందని అర్థం. కొన్నిసార్లు ఒక దీపం లేదా దీపం అకస్మాత్తుగా రాత్రిపూట మరింత ప్రకాశవంతంగా మండడం ప్రారంభించినట్లయితే లేదా జ్వాల మినుకు మినుకుమంటే అదృశ్య శక్తులు మిమ్మల్ని రక్షిస్తున్నాయని కూడా ఇది సూచిస్తుంది. పువ్వులు వికసించడం కూడా చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. తులసి మొక్క అకస్మాత్తుగా అనేక ఆకుపచ్చ ఆకులను అభివృద్ధి చేస్తే లేదా పారిజాతం, మల్లె లేదా బంతి పువ్వులు సీజన్ వెలుపల వికసించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం. ముఖ్యంగా తులసి మొక్క దగ్గర సీతాకోక చిలుక లేదా తేనెటీగ తిరుగుతుంటే ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని సూచిస్తుంది. కొన్నిసార్లు కలల్లో కనిపించే విషయాలు కూడా శుభప్రదంగా ఉంటాయి. ఉదాహరణకు మీ కలలో పాలు, పువ్వులు, ఆలయం, నది లేదా తెల్లటి ఆవును చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మీ కోరికలు త్వరలో నెరవేరుతాయని సూచిస్తుంది. మీరు దేవుని లేదా ఒక సాధువు ఆశీర్వాదం పొందాలని కలలు కన్నట్లయితే మీ అడ్డంకులన్నీ తొలగిపోబోతున్నాయని అర్థం. స్వప్నం భవేత్ శుభ లక్షణం యత్ర దేవతా దృష్ట అని గ్రంథాలు చెబుతున్నాయి. అంటే దేవతలు లేదా పవిత్ర చిహ్నాలు కనిపించే కలలు శుభ ఫలితాలను తెస్తాయి. ఇప్పుడు జంతువులతో సంబంధమున్న శుభ సంకేతాల గురించి మాట్లాడుకుందాం. ఒక ఆవు ఉదయాన్నే వచ్చి మీ ఇంటి ముందు మూలుగుతుంటే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఒక ఆవును లక్ష్మీదేవి రూపంలో భావిస్తారు. కాబట్టి దానిని చూడటం రోజుకు మంచి ప్రారంభాన్ని సూచిస్తుంది. ఒక కుక్క ఇంటి గుమ్మం వద్ద పడుకుంటే లేదా తోక ఊపితే అది అతిథిని సూచిస్తుంది లేదా శుభవార్త రాబోతోందని సూచిస్తుంది. పిల్లుల గురించి తరచుగా అపోహలు ఉంటాయి. కాని ఒక నల్లపిల్లి మీ ఇంట్లోకి వచ్చి నిశ్శబ్దంగా కూర్చుంటే లేదా అక్కడ తన కుక్క పిల్లలకు జన్మనిస్తే ఇల్లు దుర్గాదేవి రక్షణలో ఉందని సూచిస్తుంది. పామును చూడటం కొన్నిసార్లు భయానకంగా అనిపించవచ్చు, కాని మతపరమైన కోణం నుండి అది కూడా శుభప్రదమే. ముఖ్యంగా సర్పదేవుడు కలలో కనిపించిన లేదా ఇంటి చుట్టూ ప్రశాంత స్థితిలో కనిపించినా అది కుండలిని శక్తి మేల్కొంటుందని మరియు ఆధ్యాత్మిక పురోగతికి సమయం ఆసన్నమైందని సూచిస్తుంది. ఊహించని సంపద సముపార్జనకు ముందు అనేక శుభ సంకేతాలు కూడా సంభవిస్తాయి. మీరు అకస్మాత్తుగా ఒక నాణెం, శంఖం, కోరి షెల్ లేదా వెండి ముక్కను కనుగొంటే అది లక్ష్మీదేవి నుండి వచ్చిన వరం అని భావిస్తారు. మీ కష్టానికి తగిన ఫలాలు లభించబోతున్నాయని ఇది సూచిస్తుంది. కొన్నిసార్లు పిల్లలు ఇంటి ప్రాంగణంలోని బురద నుండి నాణేలు లేదా మెరిసే వస్తువులను తవ్వుతారు. ఇది శ్రేయస్సును కూడా సూచిస్తుంది.
దీపం స్వయంగా వెలిగించడం లేదా వేగంగా మండుతున్న అగ్నిని కూడా శుభ సంకేతంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం చాలా కాలంపాటు వెలుగుతూ ఉంటే లేదా దాని జ్వాల స్థిరంగా ఉంటే మీ ప్రార్థనలు అంగీకరించబడిందని గ్రంథాలు చెబుతున్నాయి. దీపం జ్వాల అకస్మాత్తుగా పైకి లేస్తే ఇల్లు అంతటా సానుకూల శక్తి వ్యాపిస్తుందని సూచిస్తుంది. ఆకస్మిక వర్షం లేదా ఇంద్రధనస్సు కనిపించడం కూడా అదృష్టానికి సంకేతం. పూజ లేదా శుభ కార్యక్రమంలో అకస్మాత్తుగా తేలికపాటి వర్షం పడితే అది దేవతలు మరియు దేవతల ఆశీర్వాదంగా పరిగణించబడుతుంది. ఇంద్రధనస్సు విశ్వం మరియు మానవాళి మధ్య దేవుని వారధిగా చెబుతారు. అది కనిపించినప్పుడు చీకటి తర్వాత మీ జీవితంలోకి వెలుగు రాబోతుందని ఇది సూచిస్తుంది. అకస్మాత్తుగా గంట శబ్దం కూడా దైవిక సంకేతంగా పరిగణించబడుతుంది. ఇంట్లోని ఆలయ గంట గాలి లేకుండా లేదా తాకకుండా మోగితే ఏదో దైవిక శక్తి ఇంట్లోకి ప్రవేశించిందని అర్థం. ఇంటి ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉన్న దీపం జ్వాల స్థిరంగా మరియు ప్రశాంతంగా ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని వాస్తుశాస్త్రం కూడా చెబుతుంది. అదేవిధంగా దక్షిణ దిశలో ఉన్న నీటి మూలకాల శాంతి మరియు సమృద్ధి కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. కొన్నిసార్లు శరీరంలో ఆకస్మిక కంపనం లేదా డ్రిల్ కూడా కొంత శుభశక్తి సమీపంలో ఉందని సూచిస్తుంది. ఉదాహరణకు తల లేదా గుండె దగ్గర స్వల్ప కంపనం మీ మనసు మరియు ఆత్మ అధిక శక్తితో కనెక్ట్ అవుతున్నాయని సూచిస్తుంది. అకస్మాత్తుగా పాత స్నేహితులను లేదా బంధువులను కలవడం కూడా మీ విధి కొత్త అవకాశాల వైపు కదులుతోందని సూచిస్తుంది. విశ్వం వృద్ధులను మన జీవితాల్లోకి తిరిగి తీసుకువచ్చినప్పుడు అది కొత్త దిశ ప్రారంభాన్ని సూచిస్తుంది. మీరు ఒకరోజు ఉదయం నిద్రలేచి సంఘం గుడి గంట లేదా పక్షుల శబ్దం వింటే ఇది కూడా చాలా శుభ సంకేతం. మీ రోజు శుభప్రదంగా ఉంటుందని మరియు మీ పని విజయవంతం అవుతుందని ఇది సూచిస్తుంది. నెమలిని చూడటం కూడా చాలా శుభ సంకేతం. మీ ఇంటి చుట్టూ లేదా రోడ్డుపై నెమలి నృత్యం చేస్తున్నట్లు మీరు చూస్తే అది ఆనందం మరియు అదృష్టం మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయని సూచిస్తుంది. నెమలిని శ్రీకృష్ణుని వాహనంగా పరిగణిస్తారు కాబట్టి దానిని చూడటం ఆధ్యాత్మిక శాంతిని సూచిస్తుంది. అకస్మాత్తుగా తీపి బహుమతిని అందుకోవడం, ఉదాహరణకు ఒక స్నేహితుడు మీకు స్వీట్లు ఇవ్వడం లేదా బంధువు ఎటువంటి కారణం లేకుండా బహుమతి తీసుకురావడం వంటివి ఆహ్లాదకరమైన మార్పు రాబోతోంది అనడానికి సంకేతం. అకస్మాత్తుగా సువాసన గల గాలి వీచడం కూడా ఒక ఆధ్యాత్మిక సంకేతం. ఇది ఒక దయగల ఆత్మ లేదా దేవదూత సమీపంలో ఉండి మిమ్మల్ని రక్షిస్తుందని సూచిస్తుంది. కొన్నిసార్లు ఆలయానికి వెళ్లే మార్గంలో పడే పువ్వు లేదా మీ దారిని దాటుతున్న పిల్లి వంటివి అశుభకరమైనవిగా పరిగణించబడతాయి. కాని మీరు ఆ సమయంలో భక్తిని కొనసాగిస్తే ఈ ప్రతికూల శకునాలు తటస్థీకరించబడతాయి. వాస్తవానికి ప్రతి శకునం యొక్క ప్రభావం మీ మనసులోని శక్తిపై ఆధారపడి ఉంటుంది. శుభ శకునాల సారాంశం ఏమిటంటే మీరు ప్రకృతితో సామరస్యంగా ఉన్నప్పుడు విశ్వం మీకోసం మార్గాలను సృష్టిస్తుంది. సానుకూల శక్తి పెరిగినప్పుడు అది వివిధ రూపాల్లో వ్యక్తమవుతుంది.
కొన్నిసార్లు సీతాకోక చిలుక, పువ్వు, వ్యక్తి లేదా కల రూపంలో అంతిమంగా శుభ శకునాలను అర్థం చేసుకోవడానికి మనస్సును ప్రశాంతంగా, స్వచ్ఛంగా మరియు అప్రమత్తంగా ఉంచుకోవడం చాలా అవసరం అని చెప్పవచ్చు. మన చుట్టూ ఉన్న శక్తిని అనుభూతి చెందడం నేర్చుకున్నప్పుడు జీవితంలోని ప్రతి క్షణంలోనూ మనం దైవత్వాన్ని అనుభవిస్తాము. దేవుడు మాట్లాడడు కాని అతను సంకేతాలను ఇస్తాడు అనే సామెత ఉంది. మీరు ఆ సంకేతాలను గుర్తించడం నేర్చుకుంటే మీ జీవితం నిరంతర అద్భుతంగా మారవచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ 7 కీటకాలు సీతాకోకచిలుక, తేనెటీగ, ఎర్రచీమ, లేడీబగ్, సెంటిపెట్, మినుగురుపురుగు మరియు సాలీడు ప్రకృతిలో ఒక భాగం మాత్రమే కాదు, శుభ సంకేతాల దూతలు కూడా అని మీరు చూశారు. అవి మీ ఇంటికి వచ్చినప్పుడు లక్ష్మీదేవి మీ జీవితంలోకి ప్రవేశించబోతుందని అర్థం చేసుకోండి. మీకు ఈ సమాచారం నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. వ్యాఖ్యలలో JaiMataLakshmi అని వ్రాయండి. తద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి. కొత్త మర్మమైన మరియు శుభప్రదమైన అంశంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు మరియు జై శ్రీహరి.